నేను డాక్టర్ అభినయ్, అశ్విని హాస్పిటల్స్, ఎల్లారెడ్డిపేట్, రాజన్న సిరిసిల్ల జిల్లా. ఈ హాస్పిటల్ అనేది నలభై ఐదు సంవత్సరాల క్రితం మా ఫాదర్ గారు డాక్టర్ జి సత్యనారాయణ స్వామి గారు ఫామ్ చేయడం జరిగింది. తను ఎడ్యుకేషన్ అంతా ఈ ఊర్లోనే చదవడము, ఇక్కడిక్కడే చదవడం వల్ల ఇక్కడ ఉన్న కష్టాలు, ప్రజలకు గల హెల్త్లో గల ఇబ్బందులు అవన్నీ తెలుసుకోవడం వల్ల ఇక్కడే పల్లెటూరులోనే క్లినిక్ పెట్టాలని ఆలోచించుకున్నారు. ఫస్ట్ పల్లెటూరులో ఫార్టీ ఫైవ్ ఇయర్స్ క్రితం స్టార్ట్ అయింది హాస్పిటల్. చిన్నగా ఫాదర్ ఒక్కరే ఉండేవాళ్ళు, చిన్నగా ఒకరిద్దరు కంపౌండర్స్ని పెట్టుకొని ఇంటింటికి వెళ్ళి సేవలు చేసేవాళ్ళు. మెల్లగా మెల్లగా పోను తను అన్ని పనులు ఇక్కడే చేసుకునేవారు. ఇప్పుడు మా ఫార్టీ ఫైవ్ ఇయర్స్లో మెల్లగా మెల్లగా అన్ని స్పెషాలిటీస్ని తీసుకురావడము, మెల్లగా ఇప్పుడు వేరే స్పెషాలిటీస్, అందరూ డాక్టర్స్. ఇప్పుడు ఇప్పుడు ఎట్ ప్రజెంట్ మన హాస్పిటల్లో orthopedics, pediatrics, gynecology, in-house anaesthesia, critical care, radiology, మన twenty four hours lab services, twenty four hours pharmacy, మన advanced I C U facilities, C T scan, dialysis, మనకు ఎక్స్రే యూనిట్, అన్ని వేరే అన్ని facilities twenty four hours service అందజేయడం జరుగుతుంది. మన హాస్పిటల్ అనేది పాయిజనింగ్స్, స్నేక్ బైట్స్ అనేది చాలా చాలా సక్సెస్ఫుల్గా ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుండి చాలా సక్సెస్ఫుల్గా చేయడం జరుగుతుంది. ఫర్దర్ స్టార్ట్ చేసినప్పుడు ఇట్లానే పాయిజనింగ్ కేసెస్ రొటీన్గా వచ్చేవి. అప్పుడు ఎక్విప్మెంట్ ఉండేది కాదు, అంత టెక్నాలజీ కూడా ఉండేది కాదు. అప్పుడు మెల్లిగా స్టార్ట్ అయ్యి ఇప్పుడు హైదరాబాద్కి ధీటుగా చాలా వరకు ఎక్విప్మెంట్ కానీ, మానిటరింగ్ ఫెసిలిటీస్ కానీ, వెంటిలేటర్లు కానీ అన్నీ ఇక్కడికే తెచ్చి రూరల్ ఫెసిలిటీస్లో గత ఇరవై ఐదు సంవత్సరాలుగా చేయడం జరుగుతుంది. దానివల్ల ఇప్పుడు హాస్పిటల్కి ఉన్న ఎక్స్పీరియన్స్ కానీ, దానివల్ల మన సక్సెస్ రేట్ అనేది చాలా చాలా, అంటే వేరే హాస్పిటల్స్తో కంపేర్ చేస్తే పాయిజనింగ్స్, స్నేక్ బైట్స్ మన సక్సెస్ రేట్ చాలా చాలా మంచిగా ఉంటుంది. ఇప్పుడు రీసెంట్గా అయితే మనకు పాయిజనింగ్స్కి సంబంధించిన వరకు కా- కావాల్సిన ఎక్విప్మెంట్ కానీ, డాక్టర్ ఫెసిలిటీస్ కానీ మనకు ఒక సూపర్ స్పెషాలిటీ లెవెల్లో పాయిజనింగ్స్ చేయడం జరుగుతుంది. పాయిజనింగ్స్లో మేజర్గా ఏంటంటే మనకు తొందరగా రావడం, అంటే హాస్పిటల్కి ఎంత తొందర వస్తే అంత మంచిది. ఇక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళు ఇక్కడ తీసుకురావడం వల్ల మనకు దూరం పంపించాలంటే రిస్క్ ఉంటుంది. అందుకని ఇక్కడనే మ్యాక్సిమం మేనేజ్ చేయాలని చెప్పేసి కొత్తగా రీసెంట్గా వచ్చిన హీమోపర్ఫ్యూషన్ టెక్నాలజీ కానీ, సిఆర్ఆర్టీ ఫెసిలిటీ కానీ అవన్నీ ప్రొవైడ్ చేయడం వల్ల కొంతవరకు కొంత మెరుగు వరకు మనము వైద్య సేవలు పారాక్వాట్ పాయిజనింగ్కి అందించడం జరుగుతుంది. మన అశ్విని హాస్పిటల్కి ఆరోగ్యశ్రీ పథకం కింద యూరాలజీ మరియు ఆర్థోపెడిక్స్ ఆపరేషన్లు ఫ్రీగా చేయడం జరుగుతుంది. అలాగే డిబిసిఎస్ పథకం కింద ఉచిత క్యాటరాక్ట్ ఆపరేషన్లు మరియు టెరిజియం ఆపరేషన్లు ఫ్రీగా చేయడం జరుగుతుంది. మన హాస్పిటల్ నాణ్యత గుర్తింపుగా ఐఎస్ఓ సర్టిఫికెట్ మరియు ఎన్ఏబిహెచ్ సర్టిఫికెట్ గుర్తింపుగా ఇవ్వడం జరిగింది. మన అశ్విని హాస్పిటల్ ఇప్పుడు ఫర్దర్గా ఫ్యూచర్లో ఎల్లారెడ్డిపేటకి క్యాథ్లాబ్ మరియు ఎంఆర్ఐ స్కానింగ్లు తీసుకురావడం జరుగుతుంది. క్యాథ్లాబ్ అంటే మనకు హార్ట్ అటాక్ వచ్చినప్పుడు స్టంట్స్ వేసే పద్ధతికి యూజ్ చేసే మిషన్. అది చాలా అడ్వాన్స్డ్ మిషన్. ఇప్పుడు మీ సేవలకై కొద్ది రోజుల్లోనే అందుబాటులో ఉంటుంది. కానీ ఎక్స్రే టెక్నీషియన్స్ కానీ, ఐసీయూ టెక్నీషియన్స్ కానీ, అనెస్థీషియా టెక్నీషియన్స్ మొదలగు మొత్తం ట్రైన్డ్ స్టాఫ్ అంతా మనకు అవైలబిలిటీ ఉంది. చాలా ఎక్స్పీరియన్స్ టెక్నీషియన్స్, చిన్న పెద్ద అని కాకుండా అందరికీ సమానమైన చికిత్స అందించడమే మా ముఖ్య ఉద్దేశం. ఇప్పుడు జనరల్గా పాయిజనింగ్స్లో సిస్టమిక్ అసిడోసిస్ అనే కండిషన్ వస్తుంది. అట్లాంటి కండిషన్ ఎదుర్కోవడానికి complete renal replacement therapy C R R T machine అనేది ఒకటి అవైలబుల్లో ఉంది. దాంతో మనకు పాయిజనింగ్స్లో ఈ అక్యూట్ టాక్సిసిటీ, అక్యూట్ కిడ్నీ ఇంజురీని కొంచెం సమర్థవంతంగా ఎదుర్కోవడానికి ఈ మిషన్ సహాయపడుతుంది. ఇది ఇప్పుడు మన నార్థన్ తెలంగాణలో కరీంనగర్లో కానీ, నిజామాబాద్లో కానీ ఎక్కడా లేదు మిషన్. హైదరాబాద్, వరంగల్ తర్వాత మన ఎల్లారెడ్డిపేటలోనే ఈ సిఆర్ఆర్టీ మిషన్ అనేది అవైలబుల్లో ఉంది. చాలా దూర ప్రాంతాల నుండి మన హాస్పిటల్కి పేషెంట్స్ అనడం రావడం జరుగుతుంది. ఇప్పుడు మన అశ్విని హాస్పిటల్లో అన్ని రకాల సేవలు లభిస్తున్నాయి. ఇప్పుడు మీకు సిటీకి ధీటుగా ఏ సర్వీస్ అయినా చేయడానికి మనం రెడీగా ఉన్నాము. మన హాస్పిటల్కి ఎమర్జెన్సీ అంబులెన్స్ సౌకర్యం కలదు. Fully equipped ambulance, I C U on wheels లాగా with ventilator support ambulance మన దగ్గర కలదు. ఏదైనా ప్రాణాపాయ స్థితిలో ఉన్నప్పుడు మమ్మల్ని సంప్రదించగలరు. మా అశ్విని హాస్పిటల్ యొక్క main mission advanced medicine at affordable price.